మా అందరికీ ఆప్తుడు, చిరకాలం మన గుండెల్లో నిలిచిపోయే తమ్ముడు వేదా సాయి చంద్ గారు. ఇవాళ సాయి పాట, సాయి మాట మొత్తం తెలంగాణను ఏ రకంగానైతే ఉర్రూతలూగించిందో, భవిష్యత్తులో కూడా తమ్ముడి పేరు మీద వారి కుటుంబం కోసం ఎల్లవేళలా మేమందరం కూడా పార్టీ తరఫున కేసీఆర్ గారితో సహా అందరం కూడా ఆ కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉంటాం. ఆనాటి నుంచి ఈనాటి వరకు మరి ఏ రకంగానైతే అండగా నిలబడ్డామో భవిష్యత్తులో కూడా ఉంటాం. తమ్ముడి జ్ఞాపకార్థం ఈరోజు పాటల సీడీలు, పుస్తకాలు, సంకలనాలు తీసుకొచ్చిన సోదరులందరికీ కూడా అభినందనలు. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మా సోదరులకు, సోదరిమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. తమ్ముడి ఆత్మ శాంతించాలని, వారి కుటుంబానికి ఎల్లవేళలా మేమందరం కూడా అండగా ఉంటామని చెప్పి కూడా మళ్ళొకసారి, వారి తండ్రి గారు ఇక్కడే ఉన్నారు, వారి కుటుంబ సభ్యులందరూ ఉన్నారు, వారి శ్రీమతి ఉన్నారు, వారి పిల్లలు ఉన్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ సాయి చంద్. Thank you.
ఇప్పుడు భోజనాలు.